పాస్టర్ గారు, దయచేసి నాకు ఓర్పుగా ఉండే విధంగా ప్రార్థన చేయరా అనని దైవ సేవకుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయ చేయమని అడిగాడంట. దైవ సేవకుడు సరే బాబు చేస్తాను అన్నప్పుడు ఆ దైవ సేవకుడు చేస్తున్నాడంట, ప్రభువా ఈ అబ్బాయికి ఉదయం ఒక శ్రమను పంపించరా, మధ్యాహ్నం ఒక శ్రమను పంపించరా, సాయంత్రం ఒక శ్రమను పంపించరా అని ప్రార్థన చేస్తున్నాడంట. ఆ ప్రార్థన విన్నటువంటి ఆ యవనస్తుడు ఒక్కసారిగా నిద్రపోయి పాస్టర్ గారితో అంటున్నాడంట, అదేంటి పాస్టర్ గారు, నేను ఏమని ప్రార్థన చేయమన్నారు, మరి ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారు ఏంటి అని అన్నప్పుడు ఆ యొక్క దైవ సేవకుడు ఆ యవనస్తుడితో అంటున్నాడంట, ఎప్పుడైతే నీ జీవితంలోకి నువ్వు శ్రమను మరి ఆహ్వానిస్తావో ఖచ్చితంగా నీ జీవి మరి నీ జీవితంలో ఓర్పు కూడా ఖచ్చితంగా నువ్వు ఆస్వాదిస్తావు అనేటువంటి సత్యాన్ని ఆ యొక్క యవనస్తుడికి ఆ దైవసేవకుడు సెలవు ఇస్తాడంట. అవును కదా, మరి పరిశుద్ధమైన లేఖనంలో రోమా ఐదో అధ్యాయం.